హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు తీశాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు చూసిన క్లిప్ అయితే మా టెర్రస్ పైన ఉన్న చెట్టు అనమాట. ఎప్పుడో ఒకసారి ఈవినింగ్ టైంలో వాకింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను ఆ క్లిప్. ఎంతో బ్యూటిఫుల్గా ఉందని చెప్పి ఇక్కడ యాడ్ చేశాను. ఇక మధ్యాహ్నం కొన్ని ఐరన్కి ఇచ్చిన బట్టలు వచ్చాయండి. అవన్నీ కూడా నా కబోర్డ్లో ఆర్గనైజ్డ్గా సర్దుకుంటున్నాను. అవి కొన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. ఒకసారి కలిపి ఇచ్చాను ఐరనింగ్కి, అవి వచ్చాయి.
హలో అండి, మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారనమాట ఈ జాడీలో ఉన్న మనీ ప్లాంట్ గురించి. ఈ మనీ ప్లాంట్ అయితే మాత్రం నేను బయట బాల్కనీలో పెట్టున్నాను కదా, కుండీలో కట్ చేసి ఇంట్లో పెట్టుకుంటాను. ఇదైతే వాటర్ వేసానండి, చూయిస్తాను. ఇందులో అయితే ఇలా వాటర్ అయితే ఉన్నాయి, వాటర్ వేసే ఉంచాను మనీ ప్లాంట్. ఇక్కడ ఉంది కదా, దీంట్లో మాత్రం మట్టి వేసానండి. నన్ను అడిగితే మట్టి వేసుకొని మనీ ప్లాంట్ పెట్టుకుంటేనే బాగుంటుంది. వాటర్లో ఊరికూరికే ఎండ అంతగా రాదు కదా మనకు, కిచెన్లో పెడుతున్నాం కాబట్టి. సో that ఇలా పెట్టుకుంటేనే మంచిది అదనమాట. ఇదిగోండి మట్టి. ఇంకొకటి, మీ కిచెన్ కౌంటర్ టాప్ ఎప్పుడు నీట్గా ఉంటుంది, వండిన వెజల్స్ ఏమీ బయట కనిపించవు అని ఈ క్వశ్చన్ నాకు మేము ఇంట్లోకి వచ్చి దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు. ప్రీవియస్ వ్లాగ్స్లో అయితే చెప్పున్నాను, కొంతమంది చూడకపోవచ్చు ఆ వీడియో. అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నేను వండుతాను కదా, మార్నింగ్ వంట అవ్వంగానే బౌల్స్లో అయితే తీసి పెడతానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ బౌల్స్ అన్నీ కూడా నేను ఇక్కడ ఒక ర్యాక్ ఉంది, ఇది యాక్చువల్గా ఓవెన్ కోసం అనమాట. అయితే నేను ఇక్కడ పెట్టుకుంటాను. ఒకవేళ మీకు ఇలాగే మెయింటైన్ చేసుకోవాలి, కౌంటర్ టాప్ ఖాళీగా ఉంచాలి, నీట్గా ఉంటుంది చూడడానికి, అందులో వైట్గా కూడా అనిపిస్తుంది అనమాట. సో that మీరు అలా ఉంచుకోవాలి అనుకుంటే మనకు ఇలాంటి ర్యాక్స్ వస్తాయి కదా, ఇందులో కూడా న్యూస్ పేపర్ వేసేసి ఒక బౌల్స్లో రైస్ లేకపోతే కర్రీస్ అన్నీ వేసి ఇందులో పెట్టుకోవచ్చు, పర్లేదు. మనం ఏంటంటే మార్నింగ్ తీసి పెడతాము, ఆఫ్టర్నూన్కే కదా, గాలి లేకపోయినా కూడా పర్లేదు అదనమాట. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము, చూసేయండి. వీడియో మీకు నచ్చుతుంది, ఎండింగ్ వరకు చూడండి వీడియోని. బాయ్.
టెడ్డీ వాళ్ళైతే వచ్చారండి. ఫోర్ అవుతోంది. ధనుష్ ఇంకా రావడానికి వన్ అవర్ టైం ఉంది. ధనుష్ ఫైవ్ ఓ క్లాక్ అలా వస్తాడు. టెడ్డీ అయితే ఫోర్కి వస్తుంది. నాకు ఇక్కడ టెడ్డీ వీడియో తీస్తోంది.
ఈరోజు ఈవినింగ్ నేను పాస్తా చేద్దాం అనుకుంటున్నాను. వైట్ సాస్ పాస్తా చేస్తున్నాను. అలాగే మా కోసం అంటే డిన్నర్కి అయితే మాత్రం carrot potato curry and chapati చేస్తున్నానండి. రోజు పనిలో పనని స్నాక్స్తో పాటు డిన్నర్ కూడా త్వరగా ఫినిష్ చేసేస్తున్నాను. ఎంత పనులున్నా కూడా నేను డిన్నర్ అనేది ఎర్లీగానే ప్రిపేర్ చేస్తాను, ఎర్లీగానే తినేస్తామన్నమాట. అలవాటు నేను కొన్ని ఇయర్స్గా పెట్టుకున్నాను. సెవెన్ థర్టీకి మా డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. పిల్లలకి eight thirty nine o'clock మధ్యలో ఫ్రూట్ ఇస్తాను. ఎర్లీగా తింటారు కాబట్టి ఇక ఆకలేస్తుందేమో అని. నేను చేసే రెసిపీస్ అన్నీ కూడా సింపుల్గా చేస్తాను, బట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కర్రీ చేసుకొని చపాతీ చేసుకొని తినండి, ఎంత ఎమ్మీగా ఉంటుందో. నేను ఇక్కడ వన్ క్యారెట్, వన్ ఆలు, అలాగే ఒక ఫోర్ టమాటోస్ అయితే తీసుకున్నాను కర్రీ కోసము. అలా కట్ చేసి ఉంచుకున్నానండి. గుమ్మడికాయను కూడా ఏంటంటే డ్రైగా చేయాలి అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు, లోపల పెట్టేశాను. ఇక్కడ పాస్తా కోసం అని చెప్పి పాస్తా అండ్ వాటర్ కొంచెం నూనె వేసి ఉడికించుకుంటున్నాను. ఈ రెసిపీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూయించట్లేదు, నార్మల్గా చేస్తున్నాను కదా అలా చూయిస్తున్నాను. కుక్కర్లో చేస్తున్నానండి కర్రీ, చాలా త్వరగా మనకు రెడీ అయిపోతుంది. మసాలా కర్రీ అనమాట. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ పెద్ద సైజులో తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కర్రీ అని. ఇందులోకి కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా టూ టు త్రీ మినిట్స్ బాగా వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆలు అండ్ క్యారెట్ కూడా వేసుకున్నాను. అలాగే టమాటోస్ కూడా. మనము కర్రీస్ చేసుకునేటప్పుడు ఆనియన్ బాగా వేగాలండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అలాగే అవి వేగకుండా టమాటోస్ కానీ ఇతరత్ర వెజిటేబుల్స్ వేసామనుకోండి, ఆనియన్స్ అలాగే తెల్లగా ఉంటాయి. ఆ టిప్ అయితే ఫాలో అవ్వండి, కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను కారమే వేసుకుంటున్నానండి, పచ్చిమిర్చి అయితే వేయలేదు కాబట్టి తగినంత కారం వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి వేసుకున్నాను.
అలాగే గరం మసాలా. ఈ గరం మసాలా నేను ఇంట్లో చేస్తానండి, మీకు వీడియోస్లో కూడా చూపించాను కదా. భలే ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకున్నాను. అలాగే కసూరి మేతి వేసుకుంటున్నాను అండ్ కోకోనట్ పౌడర్ కూడా వేసుకున్నాను. ఒకసారి మొత్తం కలిపేసి లిడ్ని నార్మల్గా క్లోజ్ చేసేసుకొని ఇక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసుకున్నాను. ఇక్కడ పిల్లలకి స్నాక్స్ చేస్తున్నాను కదా, అలాగే నేను కాఫీ కూడా పెట్టుకుంటున్నాను. పాస్తా ఉడికిందండి, కొంచెం చల్లారే వరకు పక్కన ఉంచేసాను. రోజుకి వన్ కప్పు మాత్రమే కాఫీ తాగుతున్నానండి, త్రీ కప్స్ తాగేదాన్ని తగ్గించేశాను. కాఫీ టీలు తాగడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇప్పుడు అందరికీ, అందుకని ఎంతైనా మంచిది కదా తగ్గించుకుంటే అన్నట్టు ఈవినింగ్ అయితే తాగుతున్నాను, మార్నింగ్ తాగలేదు. అలా ఏదో ఒక పూట అయితే తాగుతాను. మరీ హెడేక్గా ఉంది, టైర్డ్గా ఉన్నాము అంటే మాత్రం అల్లం టీ పెట్టుకుంటాను. ఇక్కడ ధనుష్ రావడానికి ఇంకా టైం ఉందండి. ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అనేది ఒక టెన్ డేస్ నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆ ఊరు వెళ్ళొచ్చాను కదా, హైదరాబాద్ వెళ్ళొచ్చిన తర్వాత క్లీన్ చేద్దాం అనుకున్నాను. వెళ్ళే ముందు క్లీన్ చేశాను, ఇక వెళ్ళొచ్చాక ఇప్పుడే చేయడం అనమాట. టెన్ డేస్కి ఒకసారి క్లీన్ చేశాను అనుకోండి, దుమ్ము అసలు కనిపించదు. లేకపోతే ఆ బ్లాక్ కలర్ అందులో గ్లాస్ లాగా ఉంటుంది కదా, అసలు ఫుల్ దుమ్ము కనిపిస్తుంది. అలా కనిపిస్తే మనకే ఒకలాగా అనిపిస్తుంది కదా, అందుకని ఇంకా టెన్ డేస్కో అలా ట్వెల్వ్ ఫిఫ్టీన్ డేస్కో అలా క్లీన్ చేస్తూ ఉంటాను. ఈరోజైతే కొలిన్తో క్లీన్ చేశాను. అలాగే ఈవినింగ్ ఇల్లు అయితే ఊడుస్తున్నాను. లైట్లు వేయకముందే ఊడిస్తే మంచిది కదా అని, బట్ తప్పట్లేదు, వీడియో కోసం లైట్ అయితే వేశాను. కానీ నార్మల్గా లైట్ వేయకముందే ఇల్లు ఈవినింగ్ టైంలో ఊడ్చేస్తూ ఉంటాను. బట్టలు కూడా మడత పెట్టానండి. నాకెందుకో బట్టలు మడత పెట్టినప్పుడు సన్న దుమ్ములాగా అనిపిస్తూ ఉంటుంది, అందుకని ఊడుస్తాను అనమాట. హాల్ అండ్ కిచెన్ అయితే ఊడుస్తాను, అన్ని రూమ్స్ ఏమీ ఊడవను ఈవినింగ్ టైంలో. అలా కొంచెం సేపు రిలాక్స్ అయ్యాను. ఈ టాప్స్ చూసారా, ఇయర్ రింగ్స్ మా ఫ్లాట్స్లోనే ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఇది కూడా అంతే, బ్లాక్ బీడ్స్ కూడా ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట, నాకు ఇష్టం బ్లాక్ బీడ్స్ అంటే. ఇక్కడ పాస్తా ఉడికించేసి పక్కన పెట్టానండి. వైట్ సాస్ పాస్తా చేస్తున్నాను. మీకు ఈ రెసిపీ కావాలి అంటే మాత్రం నేను మళ్ళీ వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటాను.
ఇక్కడ ఆ పాస్తాలో మైదా వేసుకుంటారు కదా, నేను మైదాని తీసేసి ఈ ప్లేస్లో గోధుమ పిండితో చేశాను అనమాట. మైదాతో చేస్తే ఎలా టేస్టీగా ఉంటుందో సేమ్ యాజ్ గోధుమ పిండితో చేసినా కూడా అలాగే టేస్టీగా ఉంటుంది. ఇక అంతేనండి, ఉడుకుతూ ఉంది కదా. ఇవి రెండు ఇలా స్లైసెస్ అయితే వేసుకున్నాను. ఒక త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత అవి మెల్ట్ అవ్వాలి అంతే. చీజ్ వేసుకున్నాను. మెల్ట్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆపేసుకోవచ్చు. ఇక పిల్లలకి స్నాక్స్ అయితే, స్నాక్ అంటే లైక్ డిన్నరే అనుకోండి, హెవీగానే ఉంటుంది కదా పాస్తా, పిల్లలిద్దరికి ఇచ్చేసాను. అండ్ మా కోసము chapati and potato carrot curry చేశానండి. చూసారు కదా, డిన్నర్ కంప్లీట్ అయిపోయేసరికి ఇన్ని గిన్నెలు అయితే షింక్ నిండా ఉన్నాయి. అవన్నీ నేను వాష్ చేసేసేయాలి, లేకపోతే రేపు మార్నింగ్ చాలా హెక్టిక్ అయిపోతుంది పని. ఓకేనండి, ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.